హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ప్రజలైతే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆరు గ్యారెంటీ పథకాలు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఏదైతే ఇచ్చిందో దాంట్లో అయితే కొన్ని అయితే ప్రారంభించింది కదా. సో మొన్నటి వరకు అయితే మనకి ఆగస్టు పదిహేనో తారీఖున కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఏ పథకాలు ప్రారంభించారో, దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, దాంతోపాటు చాలా మంది వచ్చేసి ఆసరా పెన్షన్ ప్రారంభించారా, దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఇచ్చారా, ఇంకా చూసుకుంటే మహాలక్ష్మి పథకం ఎవరైతే మన తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు అయితే ఉన్నారో వాళ్ళు కూడా ఈ పథకం వచ్చిందా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఆగస్టు పదిహేనో తారీఖున ఏ ఏ పథకాలు అయితే ప్రారంభించారు, వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన తెలంగాణలో ప్రజల కోసం మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మనకైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్న వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడం అయితే జరిగిందండి. అధికారంలో వచ్చిన తర్వాత మనకి గతంలో ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు అయితే చెప్పారో ఆరు గ్యారంటీ పథకాలు మన తెలంగాణలో ప్రారంభించారంటే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీ పథకాలు అయితే రాలేదండి. కొన్ని మాత్రం ప్రారంభించారు. కొన్నిటికైతే సంబంధించిన డబ్బులు కూడా మన తెలంగాణలో ప్రజలకైతే రావడం అయితే జరిగింది. వాటిలో భాగంగా రైతు రుణమాఫీ ఏదైతే రెండు లక్షలు అన్నారో సో రెండు లక్షల రూపాయలు అనేది దాదాపు అందరికైతే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే పర్టికులర్గా ఒక డేట్ అయితే పెట్టారు. ఆ డేట్ నుంచి ఆ డేట్ మధ్యలో ఎవరైతే రుణం అయితే తీసుకున్న రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రుణమాఫీ చేయడం అయితే జరిగింది. మిగతా వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా రుణమాఫీ అయితే కాలేదని ఇప్పటికే చాలా మంది మన రైతులు అయితే అంటున్నారండి. సో దాని తర్వాత చూసుకుంటే రైతులకి రైతు భరోసా పథకం, రైతు భరోసా పథకం ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ పథకం ప్రారంభించడం జరిగింది. అప్పటికి మన రైతులు ఏం చేస్తున్నారంటే రైతు ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి రైతు వచ్చేసి మనకి యాసంగి సీజన్ అయితే సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి అనుకున్నామండి. కానీ మనకి ఏం చేస్తారంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆరు వేల రూపాయల చొప్పున ఇస్తాం మీకు, మరొక ఆరు వేల రూపాయలు అనేది మనకైతే తర్వాత పంటకైతే ఇస్తామని చెప్పానండి. సో మొత్తానికి వచ్చేసి ఆ ఆరు వేల రూపాయలు అయినా సరే పది ఎకరాలు కలిగిన రైతులకు వచ్చిందంటే పది ఎకరాలు కలిగిన రైతులకైతే రాలేదండి. కేవలం ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే దీనికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మిగతా వాళ్ళకు ఒక్క రూపాయి కూడా అయితే రాలేదు. సో దాని తర్వాత చూసుకుంటే ఇంకొకటి, అది ఇలా ఉండగానే మళ్ళీ వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయిందండి. సో వానాకాలం సీజన్ కూడా డబ్బులు వచ్చాయంటే వానాకాలం సీజన్ జూన్ ఐదో తారీఖు నుంచి ఇప్పటికైతే ఆగస్టు వచ్చేసినా సరే మన తెలంగాణలో ఏమాత్రం డబ్బులు వచ్చాయంటే కేవలం డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మంది రైతులకు మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అది కూడా ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులకైతే దాదాపుగా అందరికైతే వచ్చింది అనుకోవచ్చు. మరి కొంతమందికి వచ్చేసి కొన్ని కారణాల వల్ల ఆపడం అయితే జరిగింది. దాంతోపాటు వచ్చేసి రైతులు కూడా ఎలా ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళకైతే ఆపడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఇప్పటికే ప్రభుత్వం ఆపుకుందట డబ్బులు. రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయకుండా ఈ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని చాలా మంది అడుగుతున్నారండి. సో ఈ డబ్బులు కూడా మనకైతే ఆగస్టు పదిహేనో తారీఖున మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ డబ్బులు మనకైతే సోమవారం రోజున అంటే రేపటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి, ఇప్పుడు ఆశ్రయ చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఏమైనాయని. ఆశ్రయ చేయూత పథకం అనేది మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే తీసుకోవడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ఉన్నప్పుడు సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే చేశారో రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు, దాని తర్వాత మూడు వేల రూపాయలు అయితే చేశారో ఆ డబ్బులు మళ్ళీ ఇప్పుడు ఏమైనా పెంచుతారా లేదంటే గతంలో వచ్చిన విధంగానే డబ్బులు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ ఇప్పటివరకు అయితే అదే విధంగా ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఆగస్టు నెల నుంచి కొన్ని మార్పులు అయితే చేస్తారు. కాబట్టి ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఇంకా వికలాంగుల సోదరులు ఉంటారో నాలుగు వేల పదహారు రూపాయలు ఎవరికైతే హామీలు అయితే ఇచ్చారో వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇంకొకటి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు కాస్త ఐదు వేల పదహారు రూపాయల వరకు అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయని మనైతే చెప్తున్నారు అధికారులు. దాంతోపాటు మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి ఇప్పుడు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఈ నెలలో అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మహాలక్ష్మి పథకం. సో మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ గ్యాస్, దాంతోపాటు ఏదైతే ఉచిత బస్సు ఉందో దాంతోపాటు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థికంగా సాయంగా ఉందో ముందుగా చూసుకుంటే free gas. So free gas అనేది ప్రజెంట్ అయితే మన తెలంగాణలో ఎక్కడ నడవట్లేదు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మన దగ్గర అందరి దగ్గర ఉంది కదా. ఫ్రీ గ్యాస్ ఎక్కడ లేదు. సబ్సిడీ కూడా మనకి గతంలో ఇచ్చిన విధంగా అయితే కూడా రావట్లేదండి. మన సబ్సిడీ అమౌంట్ కూడా మన బ్యాంక్ అకౌంట్కి అయితే రావట్లేదు కదా. సో ఇప్పుడు ఆశ్రయ చేయూత పథకం అయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మహాలక్ష్మి పథకం ఉందో ఆర్థికంగా ఎవరైతే మహిళలు అయితే ఉంటారో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు వాళ్ళకి మాత్రం వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారండి. ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారంటే మనకి రేపు సోమవారం రోజున క్లారిటీ అయితే వస్తుందండి. ఎందుకంటే ఇస్తానని ఆ రోజున చెప్పారు కానీ దానికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించారు. అంటే ప్రజెంట్ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా బడ్జెట్ కూడా దానికి అయితే కేటాయించలేదని తెలిసిందండి. సో ఈ మూడు పథకాలు అనేది మనకైతే ఇప్పుడు ఆగస్టు నెలలో పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే ఆగస్టు పదిహేడో తారీఖు అండి. సో ఆదివారం రోజున మనకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇలాంటి అప్డేట్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.